కర్ణుణ్ణి ఎవరు దానమడిగినా ఇస్తాడు. అలాగే ధర్మరాజు కూడా ఇస్తాడు. కానీ కర్ణుణ్ణే దానవీర శూరకర్ణ అని ఎందుకంటారు? ఇదే విషయం కృష్ణుణ్ణి అర్జునుడు అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు కొన్ని రోజుల పాటు వర్షాన్ని సృష్టిస్తాడు. కొంతమంది బ్రాహ్మణులను ధర్మరాజు దగ్గరకు, కర్ణుడి దగ్గరకు పంపిస్తాడు. ముందుగా ధర్మరాజు వద్దకు ఆ బ్రాహ్మణులు వెళ్ళి, ధర్మరాజా, మేము హోమం చేయడానికి వచ్చాము. మాకు వంద కేజీల చందనపు చెక్క కావాలి అని అడుగుతారు. ధర్మరాజు తన భటులను పంపి రాజ్యమంతా వెతికిస్తాడు. కానీ ఎక్కడా పొడి చెక్క ఉండదు. హోమంకు తడి చెక్క పనికిరాదు కాబట్టి నేను ఇవ్వలేను, ఇంకేదైనా అడగండి అని చెబుతారు. దానితో ఆ బ్రాహ్మణులు కర్ణుడి వద్దకు వెళ్ళి వంద కేజీల చందనపు చెక్క అడుగుతారు. అప్పుడు కర్ణుడు ఆలోచించి తన భవంతిలో ఉన్న కిటికీలను, తలుపులను, ద్వారాలను పగలగొట్టించి పొడి చందనపు చెక్క ఆ బ్రాహ్మణులకు ఇచ్చేస్తాడు. దానము ఇవ్వడం ధర్మం కాబట్టి ధర్మరాజు దానమిస్తాడు. కానీ కర్ణుడికి దానం అనేది స్వభావం. అందుకనే కర్ణుని దానవీర శూరకర్ణ అని అంటారు. ఇదే విషయం కృష్ణుడు అర్జునుడికి చెబుతాడు.